ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మీద వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు సీనియర్ జర్నలిస్ట్ కృష్ణరాజు గారు. అమరావతి దేవతల రాజధాని కాదని, అమరావతి వేశ్యల రాజధాని అని, అమరావతిలో వేశ్యలు అలాగే ఎయిడ్స్ పేషెంట్ ఎక్కువగా ఉన్నారు అంటూ కృష్ణరాజు గారు చేసినటువంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో తీవ్ర దుమారాన్ని రేపుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా నమస్తే అండి.
నమస్తే అండి.
కృష్ణరాజు గారు అమరావతిని ఉద్దేశించి ఇప్పుడు ఆయన వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అమరావతి అనేది దేవతల రాజధాని కాదని, అమరావతి వేశ్యల రాజధాని అంటూ ఇప్పుడు అమరావతిలో వేశ్యలు, ఎయిడ్స్ పేషెంట్స్ ఎక్కువగా ఉన్నారు అంటూ ఆయన వ్యాఖ్యానించడం ఇప్పుడు తీవ్ర దుమారాన్ని అయితే రేపుతుంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి మేడం? దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు నా సందేహం ఒకటేనండి. ఫస్ట్ నాకు కావాల్సింది ఏంటంటే ఆన్సర్ కృష్ణరాజు గారి దగ్గర నుంచి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన అప్పుడు గతంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మూడు రాజధానులు అన్నారు. ఒకటి అమరావతి, ఒకటి విశాఖపట్నం, ఇంకోటి కర్నూలు. ఇవాళ వారు ఏమంటున్నారంటే ఇది అమరావతి అంటే దేవతల రాజధాని కాదు, ఇది వేశ్యల రాజధాని.
అంటే గతంలో చంద్రబాబు గారు అమరావతిని ఉద్దేశించి ఇది దేవతల రాజధాని అంటూ ఆయన కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో దానికి కౌంటర్ ఇచ్చేందుకే ఇప్పుడు కృష్ణరాజు గారు అమరావతి అసలు దేవతల రాజధాని కాదు, అది వేశ్యల రాజధాని, అక్కడ ఎక్కువగా వేశ్యలు ఉన్నారు, ఎయిడ్స్ పేషెంట్స్ ఉన్నారు అంటూ కూడా ఆయన వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు.
అదే దానికే నేను వస్తున్నానండి. ఇప్పుడు నా సందేహం అదే. మరి ఇప్పుడు వేశ్యలు అన్నారు కదా, మీరు మొత్తం భారతదేశంలో సెక్స్ వర్కర్స్ లిస్ట్ మీరు తీసుకున్నారంటే మొదటి స్థానంలో కర్ణాటక ఉంది పదిహేను పర్సెంట్. అయితే మీకు ఆంధ్రప్రదేశ్ విడిపోయాక ఆంధ్రప్రదేశ్లో పన్నెండు పాయింట్ ఐదు శాతం, తెలంగాణలో ఏడు పాయింట్ ఆరు శాతం ఎంతో సెక్స్ వర్కర్స్ ఉన్నారు. అదేవిధంగా ఎయిడ్స్ పేషెంట్స్ కూడా ఉన్నారు. సో అంటే ఓవరాల్గా మీరు చూసుకుంటే రెండు రాష్ట్రాలు కలిపితే, తెలుగు రాష్ట్రాలు రెండు కలిపి ఇరవై శాతం పైగా సెక్స్ వర్కర్స్ ఉన్నారు. లేదంటే మొదటి స్థానంలో కర్ణాటక ఉంది. అయితే నా నా సందేహం ఇక్కడ ఏంటంటే మీరు మొత్తం ఆంధ్రప్రదేశ్ మీరు వెరిఫై చేసినప్పుడు అమరావతి పేరు ఎక్కడ సెక్స్ వర్కర్స్ ఉన్నట్టుగా లేదు. అంటే ఆ పేరు I'm talking about పర్టికులర్గా. అంటే ఆయన నాకు ఒక ఎన్జిఓ చెప్పారు అన్నారు కదా, నేను మొత్తం అంటే నేను కూడా కొంచెం సెర్చ్ చేశాను, నేను కూడా కొంచెం రీసెర్చ్ చేశాక మీకు చెప్తున్నాను ఈ మాట. విశాఖపట్నంలో సెక్స్ వర్కర్స్ ఎక్కువ ఉన్నారు, ప్రకాశంలో సెక్స్ వర్కర్స్ ఎక్కువ ఉన్నారు, ఈస్ట్ గోదావరిలో ఎక్కువ ఉన్నారు, విజయవాడలో ఎక్కువ ఉన్నారు, గుంటూరులో ఎక్కువ ఉన్నారు. ఇలా కొన్ని ప్రదేశాల్లో సెక్స్ వర్కర్స్ ఉన్నారు, కాన్సన్ట్రేట్ అయి ఉన్నారు. సో మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు పెడతాను అన్నప్పుడు అమరావతి వేశ్యలకి సంబంధించిన రాజధానిగా అనిపించలేదు ఆయనకి, ఇదే కృష్ణంరాజు గారికి. మరి అనిపించాలిగా, మీకు తెలుసు కదా ఎక్కువ వేశ్యలు ఉన్నది, సెక్స్ వర్కర్లు ఉన్నది అమరావతి అని కృష్ణరాజు గారికి తెలిసినప్పుడు మరి అప్పుడు ఎందుకు మరి అబ్జెక్షన్ చేయలేదు ఆయన? అప్పుడు వైజాగ్ని ఎందుకు అబ్జెక్ట్ చేయలేదు? మరి వైజాగ్లో కూడా సెక్స్ వర్కర్స్ ఉన్నారు కదా.
మరి ప్రకాశం జిల్లాలో కూడా సెక్స్ వర్కర్స్ ఉన్నారు కదా. అంటే మీకు ఇంకప్పుడు ఎక్కడ రాజధాని పనికిరాదు. అప్పుడు ఇన్ని చోట్ల మీకు సెక్స్ వర్కర్స్ ఉన్నారు అంటే అంటే మగవాళ్ళు వెళ్తేనే కదండి ఆడవాళ్ళు సెక్స్ వర్కర్స్గా మారతారు. వాళ్ళు గతి లేక శరీరాన్ని అమ్ముకుని వేరే మార్గాలు లేక సెక్స్ వర్కర్స్ అవుతారు. సో ఈ చెప్పిన లాంటి పెద్ద మనుషులు ఎవరైనా వెళ్తేనే కదా వాళ్ళు సెక్స్ వర్కర్స్గా వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తారు. మీరు వాళ్ళకి వేరే ఒక ఉద్యోగం చూపించాలి కదా. మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏం చేశాడు సెక్స్ వర్కర్స్ని మంచి ఉద్యోగాలు చూపించకుండా? ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది తప్పైతే అమరావతి అనేది దేవతల రాజధాని కాదు, అదే విధంగా ఇది వేశ్య రాజధాని అంటే మీరు ఆడవాళ్ళని కించపరుస్తున్నారా? ఈయన ఈ మాట అనగానే కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఆ మీరు అలా అనకండి, ఎవరో మీ మీద మళ్ళా ఏదో లేవనెత్తుతారంటాడు తప్ప అదేంటండి అలా మాట్లాడుతున్నారు అని ఖండించలేదు అక్కడ. ఖండించాలిగా. మీకు ఆడవాళ్ళనే హక్కే ఉంది, వేశ్యలైతే మనుషులు కాదా? ఇవాళ మనం అడుగుతున్నాం, వాళ్ళు గతి లేక ఒళ్ళు అమ్ముకుంటారు, మీరు నోర్లు అమ్ముకుంటున్నారు ఇక్కడ డబ్బుల కోసం. చాలా బాధాకరమైన విషయం అండి. ఈ విషయంలో ఆయన మీద డెఫినెట్గా మీరు కేసు పెట్టాలండి ఎవరైనా సరే. ఇది మాత్రం వదలటానికి వీలేదు. ఆడవాళ్ళని కించపరిచే హక్కు వీళ్ళు. ఒక ఎన్జిఓ చెప్తే నువ్వు మాట్లాడేస్తావా? ఎవడా ఎన్జిఓ పేరు చెప్పండి చూద్దాం. ఎన్ని ఎన్జిఓలు పనిచేస్తున్నాయండి వాళ్ళ. ఈ ఎన్జిఓలంతా ఏం చేస్తున్నాయి మరి? వీళ్ళందరికీ ఏం చూపిస్తున్నాయి మార్గాలు? ఆ ఎన్జిఓలను కూడా మనం ప్రశ్నించాలి. వాళ్ళ ఇంతమంది ఎన్జిఓలు ఈ వేశ్యల మీద బతుకుతున్నారంటే ఖచ్చితంగా వీళ్ళని పెట్టుకునే బతుకుతున్నారు వాళ్ళు, అవునా కాదా?
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి ఒక చరిత్ర ఉంది. అమరావతికి ఆ చరిత్ర ఉంది కాబట్టి, అంతటి ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఆ ప్రాంతాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధానిగా ఎన్నుకున్నారు చంద్రబాబు గారు. ఇప్పుడు అసలు అమరావతిని ఉద్దేశించి ఇటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం ఎలా చూడాలంటారు?
చాలా తప్పండి. ఇంకొక మాట కూడా అన్నాడు ఆయన, అమరావతి దేవతల్ని లేవంటే ఏ దేవతలు? హిందూ దేవతలా, ముస్లిం దేవతలా, క్రిస్టియన్ దేవతలా? ముస్లిమ్స్కి ఎందుకుంటారు? ముస్లిమ్స్కి వాళ్ళకి గాడ్ ఒకళ్ళే అని కదా వాళ్ళు చెప్పేది, మెహ మహమ్మద్ ఒకళ్ళే కదా వాళ్ళకి. క్రిస్టియన్స్కి ఏ యేసుప్రభు ఒక్కళ్ళే కదా. వీళ్ళందరూ దేవదూతలు, వాళ్ళు దేవుళ్ళు కాదు, దేవదూతలు వాళ్ళు. వాళ్ళకి అసలు దేవుడు వేరే ఉంటారు. కానీ హిందువులకి అమరావతి ఇంద్రపురి అనేది అది ఓన్లీ హిందువులకు సంబంధించి హిందూ పురాణాల్లో మీకు కనిపిస్తాయి. అంటే మీకు హిందూ పురాణాలు కూడా తెలియదా? మీరు అసలు ఆ ప్రశ్న మాట్లాడిన దాంట్లోనే ఆయన మరి సీనియర్ జర్నలిస్ట్ అంటున్నారు అంటే ఆయన చాలా చదువుకుని ఉండొచ్చు, నాకు తెలియదు, నాకు అంత నాలెడ్జ్ లేదు, అది కూడా ఒప్పుకుంటున్నా. కానీ ఆయన మాట్లాడిన మాటలు నాకు అర్థం కాల. సో దానికి కూడా వివరణ మనకు కావాలి. కృష్ణంరాజు గారు మాట్లాడిన దాంట్లో ఆ వివరణ వారు ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళకి ఆయన పురాణాలు తెలిసినట్టుంది.
అంటే ఆయన ఏ ఉద్దేశంతో అసలు అమరావతి దేవతల రాజధాని కాదు, అమరావతి వేశ్యల రాజధాని అన్నారు? అక్కడ వేశ్యలు ఎక్కువగా ఉన్నారని, ఎయిడ్స్ పేషెంట్స్ ఎక్కువగా ఉన్నారని ఏ ఉద్దేశంతో అన్నారనేది కావాలంటారు.
అదక్కర్లేదు, ఆయన అన్న ఉద్దేశం నాకు అర్థమైంది. కానీ కించపరిచారు కదా. అంటే అమరావతిలో అంటే ఏ దేవతలు ఉంటారు, ముస్లిమ్సా, దానికి వివరణ నేను అడిగేది. హిందువులా ముస్లిమ్సా క్రిస్టియన్స్ అన్నారు కదా, ఆ వివరణ కావాలి. తర్వాత వేశ్యల రాజధాని అన్నందుకు ఆయన దానికి క్షమాపణ చెప్పాలి, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే అమరావతిలో వేశ్యలు ఉంటే ఇంకా అది రాజధానిగా పనికిరాదా? ఎయిడ్స్ పేషెంట్స్ ఉంటే అది రాజధానిగా పనికిరాదా? మరి అలా అనుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఉండే అన్ని నియోజకవర్గాల్లో, అన్ని జిల్లాల్లో వేశ్యలు ఉంటారు, ఎయిడ్స్ పేషెంట్స్ ఉంటారు, క్యాన్సర్ పేషెంట్స్ ఉంటారు. అంటే అప్పుడు మీకు ఇంకా అసలు ఎక్కడ మరి మీరు రాజధాని పెడతారు? ఇప్పుడు మీకు జగన్మోహన్ రెడ్డి గారికి అమరావతి నచ్చదు కాబట్టి, ఆయనకి అది రాజధాని చేయడం ఇష్టం లేదు కాబట్టి, ఆ కమ్మ వాళ్ళ మీద ఆయనకి అంటే కమ్మ వాళ్ళు అంటే నచ్చదు కాబట్టి మీరు కూడా ఆ స్టాండ్ తీసుకున్నారా కృష్ణంరాజు గారు అని మనం అడుగుతున్నాం.
ఓకే.
సో జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చదు కాబట్టి కృష్ణంరాజు గారికి నచ్చదా? జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చదు కాబట్టి కొమ్మినేని శ్రీనివాస్ గారికి నచ్చదా? ఇది వాళ్ళు వివరణ ఇవ్వాలి. ముఖ్యంగా మీరు ఆడవాళ్ళ విషయంలో వేశ్యలైనా వాళ్ళు మనుషులు, వాళ్ళ హక్కులు వాళ్ళకున్నాయి, ఎవరిని కించపరిచే హక్కు మీకు లేదు.
వాళ్ళకి హక్కులు ఉన్నాయి,
నేను చెప్తున్నది అది. మీరు దానికి క్షమాపణ చెప్పండి. వేశ్యలుంటే మీరు రాజధాని పెట్టరా? వేశ్యలున్న చోట రాజధాని రాకూడదా? అసలు అమరావతి పేరు మీకు ఎన్జిఓలు ఇచ్చిన దాంట్లో కానీ, లేకపోతే మీకు భారతదేశ అదే ఈ సెన్సస్లో కానీ లేదు. మీరు కావాలంటే గూగుల్లో కొట్టి చూడండి. వేశ్యలు, సెక్స్ వర్కర్స్ ఎక్కడ ఎక్కువ కాన్సన్ట్రేట్ అయి ఉన్నారు అంటే అమరావతి పేరు ఎక్కడా అందులో మెన్షన్ కాలేదు.
ఓకే.
అది నేను చెప్పదలుచుకున్నది. సో ఇవాళ కొమ్మినేని శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ చర్చలో కృష్ణంరాజు గారు మాట్లాడిన మాటలు అభ్యంతరకరం అండి. ఖచ్చితంగా వారు క్షమాపణ చెప్ప చెప్పి తీరాలి.
బేషరతుగా క్షమాపణ చెప్పాలంటారు. ఓకే ఓకే అండి, thank you so much.